Shivaji భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటే హిందూ మతం పులకరించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరామ్ ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపూర్, గోల్కొండ సుల్తాన్లను మొఘలులకు ముచ్చెమటలు పట్టించాడు. తన గురువు సమర్థ రామదాసు, తల్లి జిజియాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నాడు. స్వశక్తితో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన శివాజీ గురించి చరిత్రకు తెలియని నమ్మశక్యంగాని నిజాలు ఎన్నో ఉన్నాయి. శివాజీ పేరు శివుడు నుంచి వచ్చింది కాదని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. ఓ ప్రాంతంలోని భక్తులు శివుణ్ణి శివాయ్ అని పిలుస్తారు కూడా. ముస్లిం దురాక్రమణదారులను శివాజీ వ్యతిరేకించినా తన రాజ్యంలో మాత్రం లౌకికవాదాన్ని పాటించాడు. అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. ఇతర మతాల నుంచి హిందువులుగా మారిన వారిని గౌరవించేవాడు. అంతేకాదు, హిందువుగా మారిన ఓ వ్యక్తికి తన కుమార్తెను ఇచ్చి వివాహం కూడా జరిపించాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం దురాక్రమణదారులతో యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడూ వారి మతాన్ని వ్యతిరేకించలేదు, కించపరచనూ లేదు. అతని స్నేహితుల్లో చాలామంది మహమ్మదీయులే ఉన్నారు. అంతేకాదు, సైనిక వ్యవస్థలో ఎంతోమంది ముస్లింలకు సముచిత స్థానం కలిగించేవారు. మరియు బీజాపూర్ సుల్తాన్లను ఓడించడానికి మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు కూడా చాలా సహాయపడ్డాడు. అహ్మద్నగర్ ముట్టడిలో కీలక పాత్రను పోషించాడు. యుద్ధ తంత్రాల్లోనూ శివాజీ అనుసరించే విధానం శత్రువులకు అంతుబట్టని విధంగా సాగేది. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన 2000 మంది సైనికులను 10,000 మంది స్థాయికి పెంచుకోగలిగాడు. అంటే అక్కడే అర్థం చేసుకోండి అతని ప్రతిభ, అతని యొక్క బలం. సైనిక సంపత్తి ప్రాముఖ్యతను, తిరుగులేని యుద్ధ వ్యూహాలను అనుసరించడమే శివాజీ అసమాన ప్రతిభకు నిదర్శనం. పటిష్టమైన సైన్యంతో పాటు నిఘా వ్యవస్థను కూడా కలిగి ఉండటమే కాకుండా ఆధునిక యుద్ధ తంత్రాలను ఉపయోగించాడు. వీటిలో ముఖ్యమైనది గొరిల్లా దాడి. శివాజీ తన సైన్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకునేవారు. సైనికులు ప్రాణాలకు ప్రమాదం ఏర్పడే సందర్భంలో అనూహ్యంగా అక్కడి నుంచి వారిని నిష్క్రమింపజేసి పటిష్టమైన నావికాదళం మరాఠాలకు మరింత బలాన్ని చేకూరుస్తుంది. దీనికి శివాజీ వేసిన బలమైన పునాదులే కారణం. విదేశీ దండయాత్రల నుంచి కాపాడడానికి ఇది ఎంతగానో ఉపయోగపడింది. ఆ కాలంలో ఇలాంటి ఆలోచనలు ఏ రాజుకు రాకపోవడం గమనార్హం. తనకంటే బలవంతుడైన ధీశాలి అయిన అఫ్జల్ ఖాన్ను చాకచక్యంగా అంతం చేశాడు. అఫ్జల్ పథకాన్ని ముందుగానే పసిగట్టిన శివాజీ తన చేతులకు పులిగోర్లను తొడుక్కొని అతన్ని హతమార్చాడు.
మహిళల పట్ల అపారమైన గౌరవం ఇతనికి ఉంటుంది. ఇతర రాజ్యాలపై దండెత్తినప్పుడు స్త్రీలపై ఎలాంటి దాడులను అనుమతించేవారు కాదు. ఇలా ఎవరైనా చేస్తే వారి పట్ల కఠినంగా వ్యవహరించేవారు. నైపుణ్యం ఉన్నవారినే సైనికులుగా స్వీకరించేవారు. సైన్యంలో ఎలాంటి సిఫార్సులను కూడా పట్టించుకునేవారు కాదు. అలాగే సైనికులకు కూడా వ్యక్తిగత ఆయుధాలను కూడా ఇవ్వడానికి నిరాకరించేవాడు. కొన్ని సమయాల్లో వీటితో రాజ్యంలోని పౌరులకు హాని కలుగుతుందని భావించేవాడు. వేరే రాజ్యాలను ఆక్రమించుకునే సందర్భంలో దోచుకున్న ఆయుధాలకు తప్పనిసరిగా లెక్కలు చూపి ఆయుధగారానికి తరలించాలనే నిబంధనలు అమలు చేశాడు. అలాగే మత ప్రదేశాలు, ఇళ్లపై దాడులకు అంగీకరించేవారు కాదు. అందుకే చత్రపతి శివాజీ అయ్యారు. ఇది చాలామందికి తెలియని అంశాలన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.